Hi friends, welcome to Anusha local village vlogs. Friends, ఈరోజు ఈ వీడియోలో మేము పోషం కాడికి అయితే వచ్చాము. మీరు చూడవచ్చు, కోడి పుంజు తీసుకొచ్చిన కోడి పుంజు. ఒక ఊళ్ళో పోషం ఎలా ఉంటుంది ఏం కదా అని చెప్పి మీకు చూపిస్తాను. ఇది గుడి అండ్ చిన్నగా ఉంటుంది గుడి, కాలు ఇట్లుంది కదా పెడతారు కదా, అండ్ ఇలా ఉంటుంది. ఇది మాకు గట్టి కానీ దీన్ని దేవుడిగా భావించి దీనికి దారాలు బీరలు కట్టేసిండ్రు. ఇది మాకు ఒక గెట్టు ఇది, అండ్ ఇది మా గెట్టు, ఇది గుడి వచ్చేసి. అండ్ మా వైపు ఈ కోడిపుంజు, ఇక్కడ మేము అన్ని దేవునికి సంబంధించిన అన్నీ తీసుకొచ్చాము. అండ్ బెల్లబువ్వ, ఉల్లిగడ్డలు, కళ్ళు పాకెట్, గుడుంబ గుడుంబ పాకెట్ అండ్ ఊది బస్సులు, అగ్గిపెట్ట, నీళ్ళు పట్టుకొచ్చాము. మా దేవుని చూపెడతాను. గంట ఉంది. అండ్ చూడొచ్చు, అందరి ఊళ్ళో ఇలా ఉంటుంది పోషమ్మ, కానీ గుడి ఉంటుంది. మాకు ఇక మాది కొంచెం జంగల్ రాజ్యం, మాకు ఇక గరీబు ఈ దేశం కాబట్టి మాకు ఇలా ఉంటుంది. పోషమ్మ అయితే ఇలా ఉంది, చూడొచ్చు మీరు. అండ్ ఇప్పుడు మేము కోని కోస్తాము. అండ్ ఇక్కడ గొర్రెలు కూడా చూడండి, గొర్రెలు వచ్చేసినాయి. ఇలా ఇది వస్తాయి మేతానికి, చూడొచ్చు గొర్రెలు. అదు అదు దేవుంది అది ఇంకా ముట్లే. చూడొచ్చు గొర్రెలు కొంచెం చూడండి, గొర్రెలు అయితే వచ్చినాయి. అండ్ ఇవన్నీ గొర్రెలే. ఇక పెద్ద మేకపోతే ఒకటి ఉంది. అండ్ గొర్రెలు అయితే వచ్చినాయి. ఇప్పుడు మేము దీన్ని పూజించి కోడి పుంజు కోసిన తర్వాత ఇంటికి వెళ్ళేసి దీని పుల్లు గొర్రెలు ముడుతున్నాయి. జస్ట్ వేడి అండి. ఫ్రెండ్స్ చూడండి, మొత్తానికి అయితే పోసమ్మ కాడ పూజలు అయిపోయినాయి. తర్వాత చూపిస్తాను పూజ పూజకు సంబంధించింది. ఒక ఒక కాలు, ఒక రెక్క పోసమ్మ దేవునికి అక్కడ పెట్టాను. దాంతోపాటు అక్కడ అగ్గి పెట్టాను. తలకాయ కూడా మొత్తం మంచిగా ప్రాయ మంచిగా ఇది కమరిచ్చాను. సూపర్గా ఎట్లా అంటే అండితే నోట్లే తడగలు పెట్టట్టు అయిపోయింది. చెమటలు బాగా వస్తున్నాయి, ఎండ కొడుతుంది. ఇప్పుడు మా భార్య మీకు అక్కడ చూపి చూపిస్తాయి పూజ, అందరినీ చూపిస్తాయి అక్కడ.
ఇక్కడ మేమైతే పోతలింగన్న కాడ పూజిస్తున్నాం. మీరు కూడా దండం పెట్టుకోండి వీడియో చూస్తూ. మా పోషమ్మ తల్లి బాగా పవర్ఫుల్. చూడండి ఇక్కడ
వస్తుంది బాబు, ఇగో. మొత్తం కోవెళ్తుంది లోపలికి, కోవెళ్తుంది లోపలికి ఆడ కాదు మధ్యలో తిను తింటే కానీ గాడ కాదు.
ఉంది. ఇక్కడ ఉంది. చూసారుగా ఫ్రెండ్స్, ఇక ఇది మా పోషమ్మ కాడి ఓల్గ్ అనమాట.
ఏమైంది?
వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మా ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, పోషమ్మ కాడ అయితే మనం కోడిని అయితే కోసుకొచ్చుకున్నాం కదా. ఇప్పుడు ఆ నాటు కోడిని ఎలా మంచిగా వండాలో తెలుసుకుందాం. చూడండి చూడండి ఇవైతే మంచిగా కమరిచ్చి పెట్టేసినాం మేము. కమరిచ్చి మా బావ మొత్తం చిన్నగా అయితే కట్టేసిండు. ఇది చూసారుగా, ఇది మన వీడియోలో కనిపించింది నాటుకోడి పుంజు అన్నమాట. ఇప్పుడు దీన్ని అయితే మనం ఎలా మంచిగా వేసి పొయ్యి మీద వేసుకుందామో చూద్దాం. చూడండి, ఫస్ట్ అయితే ఆయిల్ అయితే వేడైనాక ఫస్ట్ మిర్చీలు అయితే వేసుకోండి, బగారాకు వేసుకోండి, బండప్పు వేసుకోండి. చూడండి, ఇందులో ఒక దాల్చిన చెక్క, ఇది ఒక నక్షత్రం పువ్వు అంటారు తెలుసా మీకు ఇది, అండ్ మూడు యాలకులు, ఇవి అన్నీ వేసుకోండి. ఇప్పుడైతే వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, ఇందులోనే పసుపు యాడ్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో చికెన్ అయితే వేసుకోండి.
బత్తాయి గుమ్మడి గుమ్మడి అవుతుంది బొత్తలు.
నాకు పని గిని లేక దొడ్డు అవుతుంది నాకు.
మీ తమ్ముళ్ళే ఇంకా దొడ్డ అవుతుంది. బొత్తలు పెంచుకో పెంచుకో.
బాగా తగ్గిపోయింది ఇక్కడ లక్ష ఉంటే కానీ తొమ్మిది వేలు ఉండే.
చూడండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మసాలా అండ్ ఇది కూడా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే నేను చేతితో వేసుకుంటున్నాను, మీరు స్పూన్ తోటి అయితే స్పూన్ తోటి వేసుకోండి. మసాలా అయితే వేసుకొని మళ్ళీ ఒక ఫస్ట్ మనం నీళ్ళు పోసుకున్నాక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించాలి. దాని తర్వాత ఇది ఫైవ్ మినిట్స్ మళ్ళీ మసాలా వేసినాక మంచిగా ఉడికించింది అనుకోండి, మంచి మసాలా అనేది సూప్కి పడుతుంది అన్నమాట. చూడండి, సూపర్ టేస్ట్ అయితే అవుతుంది మనకు, సరిపోతుంది. కొత్తిమీర అయితే వేసుకోండి, మంచిగా కలుపుకోండి. చూడండి, మనకు టేస్టీ సూప్ అనేది.